నమస్కారం, welcome to business prime time. నేను విఎస్ఆర్ మూర్తి. సో వారంలో మొదటి రోజు సోమవారం. సో ఈ వారంలో అమెరికా భారత్ వాణిజ్య ఒప్పందం జరగబోతోంది. అది చాలా కీలకం కానుంది. మార్కెట్స్ సెంటిమెంట్ మీద ఎలా ప్రభావం చూపిస్తుంది. అలాగే ఈ నెల పదవ తేదీన టీసీఎస్ ఫలితాలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. సో టీసీఎస్ ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి, తర్వాత మిగిలిన సంస్థల ఫలితాలు కూడా ఒక్కటొక్కటిగా రాబోతున్నాయి నెక్స్ట్ పది పదిహేను రోజుల లోపల. అలాగే ఏంటంటే IT pharma షేర్లు ఎలా ఉండొచ్చు, సిమెంటు లేదంటే వాహన షేర్లు ఎలా ఉండొచ్చు, అసలు ఈ స్టాక్ మార్కెట్ ఈ వారం ఎలా ఉండబోతోంది ఈ రాబోయే ఐదు రోజులు. అయితే ఏంటంటే కంపారిటివ్గా కంపారిటివ్ మీకు సూచీలు సానుకూల ధోరణిలోనే ఉన్నాయని చెప్పచ్చు. సో మరో విషయం ఏంటంటే యాక్చువల్గా సెన్సెక్స్ ప్రస్తుతం ఏంటంటే ఈరోజు డెబ్భై తొమ్మిది పాయింట్లు డౌన్లో ఉంది, పెద్ద డిఫరెన్స్ లేదు. అలాగే ఏంటంటే నిఫ్టీ కూడా ఇరవై ఒక్క పాయింట్లు డౌన్లో ఉంది. బ్యాంక్ నిఫ్టీ కూడా చాలా పెద్ద నెగ్లిజబుల్ అంత కాదు. సో వన్ ఫిఫ్టీ టూ ఉంది. బట్ ఎనీవే అసలు మార్కెట్ ఇప్పుడు ఈ వారంలో ఎలా స్పందించబోతోంది, యుఎస్ అమెరికా డీల్ ఎలా ప్రభావం చూపించబోతోంది, ఫైవ్ హండ్రెడ్ పర్సెంట్ ట్యాక్స్ అన్న ట్రంప్ ఏం కీలక నిర్ణయం తీసుకోబోతున్నారు, మరి ఇలాంటివన్నీ ఈ వారం స్టాక్ మార్కెట్లో ఎలాంటి ఫలితాన్ని చూపబోతున్నాయని తెలుసుకోవడానికి ఈరోజు ఈ కార్యక్రమంలో మనతో జాయిన్ అవ్వబోతున్నారు senior stock analyst Shri Meka Venkat గారు. గుడ్ మార్నింగ్ మేకా మేకా వెంకట్ గారు.
గుడ్ మార్నింగ్ మురళి మూర్తి గారు.
గుడ్ మార్నింగ్ అండి. Good morning sir. So sir Venkat గారు, మనం ప్రోగ్రాంలోకి వెళ్ళే ముందర ముందర ఏంటంటే మనకి ఫారిన్ నుంచి ఒక కాల్ వచ్చింది, అబుదాబి నుంచి. సో సార్ అబుదాబిలో కాల్ తీసుకున్న తర్వాత మళ్ళీ మనం ప్రోగ్రామ్ మీద మనం డిస్కస్ చేద్దాం సార్. గుడ్ మార్నింగ్ రవీందర్ గారు అబుదాబి నుంచి.
నమస్కారం అండి. మీ ఇద్దరికి వెంకట మేకా గారు మీకు నమస్కారం అండి.
నమస్కారం అండి.
మీ మీ షో చాలా బాగుంటుందండి.
నమస్తే అండి.
నాకు కొంచెం రాపిడ్ ఫైర్ కావాలండి.
చెప్పండి సార్.
వెంకట గారు నమస్కారం సార్. వన్ రాపిడ్ ఫైర్ కావాలండి.
నమస్తే అండి.
Grasim at the rate of two eight two eight hold or exit అని, ఇంకోటి Hindustan Zinc at the rate of five twenty seven hold or exit, IREDA at the rate of one sixty eight hold or exit, and T C S four thousand one అని hold or exit, and L and T three seven two two hold or exit అండి.
సో ఫస్ట్ అది గ్రాసిమ్ అండి.
గ్రాసిమ్ అండి. First Grasim at the rate of two eight two eight అండి.
Two eight two eight hold చేయండి సార్, హోల్డ్ చేయండి, పర్వాలేదు. కొంచెం కిందకు వచ్చినా కూడా తిరిగి పెరుగుతుందండి, ఇబ్బంది ఏం లేదు, హోల్డ్ చేయండి. నెక్స్ట్ అండి.
హిందుస్థాన్ జింక్ అండి at the rate of five twenty seven.
Sir కొంచెం స్టాక్ పేరు మళ్ళీ స్పెల్ చేస్తారా?
హిందుస్థాన్ జింక్ అండి.
హిందుస్థాన్ జింక్, ఓకే. ఎంతలో ఉందండి?
ఫైవ్ ట్వంటీ సెవెన్ అండి.
Five twenty seven, okay. Hindustan Zinc కొద్దిగా మీరు యావరేజ్ ప్లాన్ చేయండి సార్. అరౌండ్ ఫోర్ థర్టీ జోన్ అండి. నాలుగు వందల ముప్పై జోన్కి వచ్చినప్పుడు యావరేజ్ ప్లాన్ చేయండి. ప్రస్తుతం నాలుగు వందల నలభై రెండులో ఉంది. నాలుగు వందల ముప్పై దగ్గర యావరేజ్ చేసుకుని హోల్డ్ చేయండి, పర్వాలేదు. Next sir.
ఇరిడాన్ sir, one at the rate of one sixty eight.
One sixty
One sixty eight అండి.
IREDA ఇరిడా హోల్డ్ చేయొచ్చు సార్. ప్రస్తుతం one sixty seven point eight ఉంది, హోల్డ్ చేయండి, పెరుగుతుందండి. కొంచెం కన్సల్టేషన్లో ఉంది బట్ పెరుగుతుంది. Next sir.
T C S four thousand one.
Sir
T C S Tata Consultancy four thousand
T C S ఎంతలో ఉందండి?
four thousand అండి.
Four thousand. టీసీఎస్కి మనకి రిజల్ట్స్ వస్తున్నాయండి ఈ వీక్లో. సో రిజల్ట్స్ ఎక్స్పెక్టేషన్ ప్రకారం కొంచెం పాజిటివ్గానే ఉండటానికి స్కోప్ కనిపిస్తుంది, మళ్ళీ పెరగడానికి అయితే ఛాన్సెస్ కనిపిస్తుంది. సో మనం రిజల్ట్స్ చూసిన తర్వాత దీనికి యావరేజ్ ప్లాన్ అనేది చేద్దామండి. ఇప్పుడే వద్దండి, కొంచెం వెయిట్ చేద్దాం దీనికి. నెక్స్ట్ అండి.
లాస్ట్ ఎల్ఎన్టీ అండి, thirty seven hundred.
L and T thirty seven హండ్రెడ్లో ఉంది. సో ఎల్ఎన్టీ కూడా హోల్డ్ చేయండి, పర్వాలేదు. మళ్ళీ మనకి పెరుగుతుందండి. త్రీ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ దగ్గర రెసిస్టెన్స్ కనిపిస్తుంది, అందుకని అది బ్రేక్ చేయలేకపోతుంది. అది బ్రేక్ చేసింది అంటే మాత్రం మనకి ఫోర్ థౌజండ్ మార్క్ అయితే ఈజీగా వెళ్ళిపోతుంది. ప్రస్తుతం కన్సాలిడేషన్లో ఉంది, అప్ సైడ్ మూమెంటమే ఉందండి, హోల్డ్ చేయండి సార్. రైట్ సార్ మూర్తి గారు.
ఓకే రవీంద్ర గారు, సో thank you sir. మీరు అబుదాబి నుంచి కాల్ చేశారు, చాలా సంతోషం సార్. తప్పనిసరిగా ఏంటంటే మీరు తప్పనిసరిగా కాల్ చేస్తూ ఉండండి. మండే టు ఫ్రైడే ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకి ఈ కార్యక్రమం ప్రత్యక్ష ప్రసారం అవుతుంది. తప్పనిసరిగా మీరు మాతో టచ్లో ఉండండి, మా ఎక్స్పర్ట్స్తో మీరు మాట్లాడే ప్రయత్నం చేయండి సార్. మరో కాల్ ఉన్నారండి కరీంనగర్ నుంచి శ్రీనివాస్ గారు. గుడ్ మార్నింగ్ శ్రీనివాస్ గారు.
Good morning sir.
కొంచెం సారీ, కొద్దిగా హోల్డ్ చేశాం, కొద్దిగా అబుదాబి నుంచి కాల్ రావడం వల్ల. మాట్లాడండి సార్ సార్ తోటి.
ఓకే సార్, నమస్కారం సార్. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, జిందాల్ వరల్డ్ వైడ్ ఇప్పుడు ఎంటర్ కావచ్చా సార్? ఇంకోటి ఓఎన్జీసీ సార్ ఎంటర్ కావచ్చా? ఈ రెండు స్టాక్స్ ఎంటర్ కావచ్చా? షార్ట్ టైం అయినా పర్లేదు, లాంగ్ టైం అయినా పర్లేదు సార్, చెప్పండి సార్ కొంచెం.
అంటే మీరు క్లారిటీ ఉండాలి sir, short term long term అనేది. జిందాల్ వరల్డ్ వైడ్ అయితే ప్రస్తుతం వద్దండి, అవాయిడ్ చేయండి. కొంచెం డౌన్ వచ్చే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. కంటిన్యూస్గా ఫాల్లోనే ఉందండి జిందాల్ వరల్డ్ వైడ్. మనం చూసుకుంటే తొంభై నాలుగు రూపాయల నుంచి కంటిన్యూస్గా పడిపోతుందండి. ఇప్పుడు నలభై తొమ్మిది రూపాయలకు వచ్చింది. ఇంకా కిందకి వెళ్ళడానికి ఛాన్సెస్ ఉన్నాయండి. అలాగే ఓఎన్జీసీ ఓఎన్జీసీ కూడా ఇప్పుడే వద్దు సార్. ఓఎన్జీసీ మీరు ఫ్రెష్ ఎంట్రీ తీసుకోవాలంటే రెండు వందల యాభై ఆరు దాటిన తర్వాత ఫ్రెష్ ఎంట్రీ ప్లాన్ చేయండి. ఇప్పుడైతే వద్దు. ప్రస్తుతం రెండు వందల నలభై నాలుగు పాయింట్ ఎనిమిది సున్నాలో ట్రేడ్ అవుతుంది. రెండు వందల యాభై ఆరు దాటిన తర్వాత దీంట్లో ఫ్రెష్ ఎంట్రీ తీసుకోండి.
Right sir. So sir మరో కాలర్ లైన్లో ఉన్నారండి వెంకటేశ్వర్లు గారు. గుడ్ మార్నింగ్ అండి, గుంటూరు నుండి వెంకటేశ్వర్లు గారు.
నమస్తే సార్. నమస్తే సార్. రెండు స్టాక్స్ అండి, రెండు స్టాక్స్.
చెప్పండి.
సార్ నమస్తే సార్.
నమస్తే అండి, చెప్పండి సార్.
ఈ ట్రెంట్ ఏ రేట్లో తీసుకోవచ్చు అండి sir? Trent B S E BSE BSE BSE
okay, ఇంకోటి B S E okay.
షేర్స్.
సో ట్రెంట్ కొంచెం వెయిట్ చేద్దాం సార్, ఇప్పుడే వద్దు. మనకు కొంచెం డౌన్ వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. ఇంకా ప్రస్తుతం ఐదు వేల నాలుగు వందల డెబ్బై ఆరులో ట్రేడ్ అవుతోంది. కొద్దిగా ట్రెంట్ని వెయిట్ చేద్దామండి, ఈ ప్రైస్లో వద్దు. కొంచెం కిందకు వచ్చిన తర్వాత బెటర్గా కనిపిస్తుందండి. అంటే ఐదు వేల యాభై నుంచి ఐదు వేల ఒక వంద జోను దీనికి బెటర్ సపోర్ట్గా కనిపిస్తుంది. ప్రస్తుతం వద్దండి, ఇప్పుడేం తీసుకోవద్దు ట్రెంట్ని. బీఎస్సీ కరెంట్ ప్రైస్లో కూడా మీరు తీసుకోవచ్చండి. రెండు వేల ఆరు వందల పైన ఉన్నంత వరకు కూడా బీఎస్సీకి వచ్చిన ఇబ్బంది ఏమీ లేదు. ఈరోజు కూడా మనకి రెండు వేల ఆరు వందల నలభై మూడులో ట్రేడ్ అవుతోంది. సో అక్యుములేషన్ అనేది స్టార్ట్ చేయండి, అంటే కొద్దిగా కొద్దిగా తీసుకుంటూ ఉండండి. ఒకవేళ కిందకు వచ్చినా కూడా యావరేజ్ చేయండి. బీఎస్సీని లాంగ్ టర్మ్ హోల్డ్ చేసుకునే స్టాక్ కింద పెట్టుకోండి మీరు.
రైట్ సార్, రైట్ వెంకటేశ్వర గారు, అది సూచన. సో సార్, సో మేము అందరికీ తెలుసు మన స్క్రీన్ మీద ఏంటంటే ప్రైమ్ నైన్ నెంబర్స్ స్క్రోల్ అవుతూ ఉంటాయి. వాటిని కాల్ చేసి మీరు ఇప్పుడు సందేహాలు అడగచ్చు. అలాగే ప్రోగ్రామ్ తర్వాత మేకా వెంకట్ గారి నెంబర్ స్క్రీన్ మీద స్క్రోల్ అవుతూ ఉంటుంది. ఆ నెంబర్లో మీకు ఇంట్రెస్ట్ ఉండి మీరు కావాలనుకుంటే తప్పనిసరిగా మేకా వెంకట్ గారి ఆ నెంబర్లో మీరు కాంటాక్ట్ చేయొచ్చు. రైట్, మరో కాలర్ లైన్లో ఉన్నారు నాగార్జున గారు కూకట్పల్లి నుండి. Good morning sir.
Good morning sir Murthy గారు.
Yes sir, Venkata గారితో మాట్లాడండి.
Very good morning sir Venkata గారు.
Good morning sir.
Sir, GAIL ఒకటి sir, Oil India entry price sir. And నా దగ్గర కేసాల్ కేఎస్ఓఎల్విఎస్ కేసాల్స్ ఫైవ్ ట్వంటీ రూపీస్లో ఉన్నాయి సార్. అది ఏమైనా ఎగ్జిట్ అవ్వమంటారా లేకుంటే యావరేజ్ చేయమంటారా?
ఫైవ్ ట్వంటీ అండి.
ఫైవ్ ట్వంటీ రూపీస్లో కేసాల్స్ ఉన్నాయి సార్. కేఎస్, అవును సార్.
అదేనండి, కేసాలు ఫైవ్ ట్వంటీలో ఉన్నాయి. ఓకే, సో గెయిల్ వచ్చేసి మీరు around one ninety seven zone దాటిన తర్వాత తీసుకోండి, ఇప్పుడే వద్దండి. One ninety three point seven టూలో ఉంది ప్రస్తుతం current market price. One ninety seven zone break అయిన తర్వాత మాత్రమే గెయిల్లో ఫ్రెష్ ఎంట్రీ అనేది ప్లాన్ చేయండి. అలాగే ఆయిల్ ఇండియా కూడా ఈ ప్రైస్లో వద్దు సార్. ఆయిల్ ఇండియాకి మనకి మేజర్గా ఫోర్ నైంటీ దగ్గర రెసిస్టెన్స్ చూపిస్తుంది. రీసెంట్గా చూసుకున్న లాస్ట్ త్రీ క్వార్టర్ రిజల్ట్స్ కూడా అనుకున్నంత ఎక్స్పెక్టేషన్తో లేదు. సో ఫోర్ నైంటీ బ్రేక్ అయితే మాత్రమే ఆయిల్ ఇండియాలో ఎంట్రీ ప్లాన్ చేయండి. ఇప్పుడంతా కూడా కన్సాలిడేషన్ డౌన్ ట్రెండే కనిపిస్తుందండి. అలాగే కేసాలు మీరు కొంచెం హై ప్రైస్లో ఉన్నాయని అన్నారు, అరౌండ్ ఫైవ్ ట్వంటీ అని అన్నారు. ప్రస్తుతం అది త్రీ ఫిఫ్టీ జోన్లో ఉంది. కేసాలు హోల్డ్ చేయండి సార్, పర్వాలేదు. మూడు వందల అరవై కనుక దాటింది అని అంటే, ప్రస్తుతం మూడు వందల యాభై పాయింట్ రెండు ఐదులో ఉంది. మూడు వందల అరవై జోన్ కనుక బ్రేక్ అయిందంటే మాత్రం కేసాలు మళ్ళీ పైకి వెళ్ళిపోతుందండి. మూడు వందల అరవై దాటిన తర్వాత యావరేజ్ చేయండి, కేసాలు యావరేజ్ చేసుకుని హోల్డ్ చేయండి. అంటే కంటిన్యూస్గా అది డ్రాప్ అవుతానే ఉంది. మీరు చూసుకుంటే దాదాపుగా ఏడు వందల ముప్పై నుంచి మూడు వందల యాభైకి వచ్చిందండి. More than fifty percent down అయింది. బట్ బ్యాడ్ పీరియడ్ అయిపోయిందిలేండి, పెరుగుతుంది, ఇంకా ఇబ్బంది ఏమీ లేదు. So above three sixty average plan చేసుకుని హోల్డ్ చేయండి.
అది నాగార్జున గారు సూచన. సో సీనయ్య గారు నెల్లూరు నుండి. గుడ్ మార్నింగ్ సీనయ్య గారు.
సార్ గుడ్ మార్నింగ్ సార్ మాది.
వెంకట గారితో మాట్లాడండి.
ఓకే సార్,
మాట్లాడండి.
నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ ఇప్పుడు ఓలా తీసుకున్నాం సార్, అది దాని పరిస్థితి ఏంటి సార్?
ఓలా ఎలక్ట్రిక్కా?
మీ దగ్గర వాహనం ఉందా, వెహికల్ ఉందా ఓలాది?
లేదు సార్.
అయితే వద్దులేండి షేర్ కూడా.
అది ప్రజెంట్ నలభై రూపాయల మీద ఉంది సార్. అది ఎక్కడ హోల్డ్ చేస్తాం?
అవునండి, నలభై ఒక్క నలభై ఒకటి పాయింట్ మూడు తొమ్మిదిలో ఉంది. నేను ఉన్నే సరదాగా అన్నాను మీ దగ్గర లేదు కాబట్టి తీసుకోవద్దని, కానీ వాస్తవంగా తీసుకోవద్దు ఈ స్టాక్ని. నేను ఈ ఓలా ఎలక్ట్రిక్ అన్ని దాదాపుగా ఒక ఆరేడు నెలల నుంచి కూడా అవాయిడ్ చేయమనే చెప్తున్నానండి అందరికీ. ఇంకా కిందకు వస్తుంది, ఇంకా కిందకు వస్తుందని చెప్తున్నాను. ఎందుకంటే ఫండమెంటల్గా కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది, అందుకని వద్దని చెప్తున్నాను.
సో అది సీనయ్య గారు, అది సూచన. సో నారాయణ గారు మంగళగిరి నుండి, good morning sir.
Good morning sir Venkata గారు, గుడ్ మార్నింగ్ అండి.
Good morning.
Good morning అండి.
సార్, నాది ఇండిగో షేర్స్ పాలసీ బజార్ షేర్లు రెండు ఉన్నాయండి. ఆ పాలసీ బజార్ వచ్చేసి పంతొమ్మిది వందల యాభైలో తీసుకున్నాను.
ఓకే,
ఇండిగో వచ్చేసి దగ్గర దగ్గరగా ఆరు వేల రూపాయలు అలాగ ఉన్నాయండి. ఈ రెండు కూడా తగ్గుతున్నాయి. యావరేజ్ చేసుకోవచ్చా లేకపోతే పెరిగే అవకాశం ఉందా?
ఇప్పుడు ఒక వారం క్రితం తీసుకున్నారా?
వారం కదా, వన్ మంత్ పైన అయింది.
ఇండిగో ప్రస్తుతం ఐదు వేల ఏడు వందల అరవై ఎనిమిదిలో ఉందండి. యావరేజ్ ఏమొద్దు, హోల్డ్ చేయండి, పర్వాలేదు. పాలసీ బజార్ ఎంతలో ఉన్నాయండి?
పంతొమ్మిది వందల యాభై రూపాయలు.
పంతొమ్మిది వందల యాభై. మీరు చెప్పిన ప్రైజ్లన్నీ కూడా దాదాపుగా ఒక నెల, వారం నెల రోజుల్లో టైంలో వచ్చినాయి. పాలసీ బజారు కొంచెం కన్సల్టేషన్లో ఉందండి, ఇంకొంచెం కిందకు కూడా రావడానికి ఛాన్స్ కనిపిస్తుంది మనకి. పదిహేడు వందల నలభై దగ్గర మేజర్గా సపోర్ట్ లెవెల్ ఉంది పాలసీ బజార్కి. సో ఒకవేళ పదిహేడు వందల నలభై దగ్గరికి వచ్చి అక్కడ నుంచి మళ్ళీ తిరిగి పైకి వెళతా ఉంటే పాలసీ బజార్ని అయితే యావరేజ్ చేయండి. యావరేజ్ చేసుకుంటే ఇది పైకి వెళ్తుందండి, ఇబ్బంది ఏం లేదు.
Right
IndiGo ప్రస్తుతానికి అయితే హోల్డ్ చేయండి సార్. ఈరోజు కూడా కొంచెం పాజిటివ్లో ట్రేడ్ అవుతాం. Right sir.
right Narayana గారు, అది సూచన అండి. సో గోపాలకృష్ణమూర్తి గారు తిరువూరు నుండి, good morning sir.
Good morning అండి.
Yes sir, Venkata గారితో మాట్లాడండి.
హలో, నమస్తే సార్.
నమస్తే అండి.
విఆర్ఎల్ లాజిస్టిక్స్ తర్వాత సిసిఎల్ ప్రొడక్ట్స్, ఈ రెండు ఏంటి పరిస్థితి అండి?
సెకండ్ స్టాక్ ఏంటండి?
Second stock C C L product.
C C L products, okay. ఈ రెండు ఎంతలో తీసుకున్నారండి మీరు?
C C L product ప్రాఫిట్లో ఉన్నాము.
హోల్డ్ చేయండి, ఇంకా పెరుగుతుంది.
విఆర్ఎల్ విఆర్ఎల్ లాజిస్టిక్స్ కొద్ది లాస్లో ఉంది. హలో.
విఆర్ఎల్ లాజిస్టిక్స్ వచ్చేసి ఆరు వందల ఇరవై ఐదు దాటిన తర్వాతే పైకి పెరుగుతుందండి. మీరు ఎంతలో తీసుకున్నారో నాకు తెలియదు. ఒకవేళ ఎక్కువ ప్రైస్లో తీసుకుంటే ఆరు వందల ఇరవై ఐదు దాటిన తర్వాత యావరేజ్ చేసుకుని హోల్డ్ చేయండి, పెరుగుతుందండి. Okay sir.
So అది గోపాలకృష్ణమూర్తి గారి సూచన. సో సార్, మరి ప్రభా మేడం చెన్నై నుండి, నమస్తే మేడం.
నమస్తే సార్. సార్ వెంకట్ గారు నమస్తే సార్.
వెంకట గారితో మాట్లాడండి మేడం.
వెంకట్ గారు నమస్తే సార్.
నమస్తే అండి.
Sir sir Canara bank one not టూలో ఉన్నాయి సార్, హోల్డ్ చేయమంటారా? Next sir next net web C D S L target price చెప్పండి సార్, అంటే ఏ రేట్లో తీసుకోమంటారు?
మీ కొన్ని పోర్ట్ఫోలియోలో లాస్లో ఉన్నాయన్నారు కదా, అవి చెప్పండి, అవి అడగండి, అవి చెప్తాను నేను. కెనరా బ్యాంక్ ప్రాఫిట్లో ఉంది, హోల్డ్ చేయండి, ఇబ్బంది ఏమి లేదు. నెట్ వెబ్ ఎంతలో ఉంది మీకు?
నెట్ వెబ్ లేదు సార్ ప్రజెంట్, తీసుకోమంటారా అనేసి కొంచెం తగ్గుతుంది కదా సీడిఎస్.
తీసుకోమంటారా? ఆల్రెడీ పోర్ట్ఫోలియోలో స్టాక్స్ ఎక్కువైపోయినాయి కదా మేడం మీకు, మళ్ళీ కొత్తగా ఎందుకు ఫ్రెష్గా? ఆల్రెడీ ఏవైతే లాస్లో ఉన్నాయో వాటిని యావరేజ్ ప్లాన్ చేద్దాం. ప్రస్తుతం నెట్ వెబ్ అయితే వద్దండి, కొంచెం కన్సల్టేషన్ జోన్లో కనిపిస్తుంది, కొంచెం అవాయిడ్ చేయండి నెట్ వెబ్ని. సిడిఎస్ఎల్ పర్లేదండి, సిడిఎస్ఎల్ మీ దగ్గర ఉండాలి మేడం, ఆ లాస్ట్ టైం కూడా అడిగారు మీరు. ఒకవేళ ఫ్రెష్గా తీసుకుందాం అనుకుంటే మాత్రం ఎయిటీన్ హండ్రెడ్ జోన్ దాటిన తర్వాత తీసుకోండి.
సెల్ చేస్తాను సార్.
Right sir.
Yes madam, Prabha madam అది సూచన అండి. సో ఏంటంటే స్టాక్స్ యావరేజ్ చేసే కొన్ని ఉంటాయని చెప్పి చెప్తున్నారు సార్, మీరు వినే ఉంటారు. సో సార్, సో ఇప్పుడు ఏంటంటే యాక్చువల్గా సెన్సెక్స్ సార్ ప్రస్తుతం ఏంటంటే వొలటైల్గా ఉంది, తక్కువగానే ఉంది, మైనస్లో పన్నెండు పదిహేను పాయింట్లో లే ఉందండి, అంతకంటే ఇబ్బంది ఏం లేదు. మధ్యాహ్నానికి అంతా కూడా వాతావరణం మబ్బులు తొలగిపోయే అవకాశం అయితే ఉండొచ్చు తప్పనిసరిగా. సో సార్ అంటే ఏంటంటే ఇప్పుడున్న పొజిషన్లో సార్ ఈ టెలికామ్ కానీ అంటే మిగిలిన రంగాలన్నీ ఎలా ఉండి ఉండొచ్చు సార్ అసలు సార్ ఈ వారంలో పర్టికులర్ టెలికామ్ ఎట్లా ఉండొచ్చు sir?
ఈ వారం IT మీద ఎక్కువ ఫోకస్ చేయండి. నేను లాస్ట్ వీక్ కూడా మనం ఫ్రైడే రోజున కూడా మాట్లాడుకున్నాం, IT sector బాగుంటుంది అని అనుకున్నాం అనుకునే చెప్పుకున్నాం మనం.
Yes sir, I T sector
so ఈ వారం కూడా మనకి IT sector ఒకటి బాగుండటానికి ఛాన్సెస్ కనిపిస్తున్నాయండి. అలాగే ఎఫ్ఎంసీజీ మనం లాస్ట్ టూ వీక్స్ నుంచి కూడా ఎఫ్ఎంసీజీ గురించి చెప్పుకున్నాం, ఎఫ్ఎంసీజీ పెరగడానికి స్కోప్ ఉంటుంది అని.
అవును sir.
So F M C G and I T sector మనం ఆల్రెడీ లాస్ట్ వీక్ అండ్ అంత బిఫోర్ వీక్ కూడా మనం అదే చెప్పుకుంటున్నాం. సో ఈ వీక్ కూడా అదే కంటిన్యూ అవడానికి ఎక్కువ ఛాన్సులు కనిపిస్తున్నాయండి.
సార్
అలాగే మెయిన్గా ఇక్కడ విషయం ఏంటంటేనండి, మనకి టారిఫ్లు ఏవైతే ఉన్నాయో ట్రంప్ మనకి పదో తారీఖు నుంచో ఎనిమిదో తారీఖు నుంచో ఏదో మారుస్తామని చెప్తున్నారు కదా. సో అది పోస్ట్ పోన్ చేశారండి ఆగస్టు మొదటి మొదటి వారం, ఆగస్ట్ ఫస్ట్ వరకు పోస్ట్ పోన్ చేశారు.
ఎస్ సార్, ఓహోహో ఓకే
సో ఈ లోపల చర్చలు అనేవి జరుగుతూ ఉన్నాయి. అయితే నిన్న వారు సడన్ గా ఒక మాట అన్నారు, ఏంటంటే బ్రిక్స్ దేశాలు ఏవైతే ఇప్పుడు బ్రెజిల్లో మనకి బ్రిక్స్ సంబంధించి దేశాలు ఏవైతే ఉన్నాయో అవి అమెరికాకి వ్యతిరేకంగా గనక ఏవైనా నిర్ణయాలు తీసుకుంటే, అంటే టారిఫ్లకు సంబంధించి వాటి మీద ఎడిషనల్గా నేను మళ్ళీ టారిఫ్లు వేస్తాను అని చెప్పారు.
sir,
సో ఇది కొంచెం మనం ఆలోచించాల్సిన విషయమే, ఎందుకంటే వారు ఆ చె అలా చెప్పటం కూడా స్ట్రాటజికల్ మూవేనండి. రీజన్ ఏంటి అంటే బ్రిక్స్లో మనకి రష్యా అండ్ చైనా ఉన్నాయి, ఏవైతే అమెరికాకి వ్యతిరేకంగా ఉండే దేశాలు ఉన్నాయో.
yes exactly,
సో ప్రస్తుతం మనకి పది దేశాలు ఉంటాయండి బ్రిక్స్లో: Brazil, Russia, India, China, South Africa, Egypt, Ethiopia, Indonesia, Iran and United Arab Emirates.
అవును sir, Yes sir,
ఇప్పుడు నేను చెప్పిన దేశాల్లో రష్యా, చైనా, ఇరాన్ ఈ మూడు కూడా అమెరికాకి అంటే ఫండమెంటల్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, వ్యాపారపరంగా కావచ్చు, కొంచెం వ్యతిరేకంగా ఉండే దేశాలు.
అవస్ అవును అవును అవును
అందుకని బ్రిక్స్లో ఉండే దేశాలు ఏవైతే అమెరికాకు వ్యతిరేకంగా ఏవైనా ట్యాక్సులకు సంబంధించి చూస్తే నిర్ణయాలు తీసుకుంటే మాత్రం ఆ దేశాల మీద అదనపు సుంకాలు విధిస్తాను అని చెప్పేసి నిన్న వారు చెప్పడం జరిగింది.
ఎస్ సార్,
సో ఆ బ్రిక్స్లో మన భారతదేశం కూడా కీలకమైన భాగస్వామి కాబట్టి మనం కొంచెం
భాగస్వామ్యం కాబట్టి వెంకట్ గారు ఇక్కడ ఈ పాయింట్ దగ్గర మరొకసారి మనం మాట్లాడదాం. ఈలోపు కాలర్ని తీసుకుందాము. జనార్దన్ రెడ్డి గారు నెల్లూరు నుంచి. Good morning sir. Janardhan Reddy గారు, మీ టీవీ వాల్యూమ్ తగ్గించి మాట్లాడండి, వెంకట్ గారితో మాట్లాడండి. గుడ్ మార్నింగ్ జనార్దన్ రెడ్డి గారు.
మ్యూచువల్ ఫండ్స్లో హోల్డ్ చేస్తే ఏమన్నా బాగుంటుందా?
సార్ మీరు స్టాకు మళ్ళీ ఒక్కసారి రిపీట్ చేయగలుగుతారా?
రైట్ సార్, కాల్ డ్రాప్ అయినట్టుంది ఆయన. కానీ టీవీ దయచేసి ఎవరు కూడా టీవీ సౌండ్ పెట్టి వింటే తప్పనిసరిగా మీ కాల్ డ్రాప్ అవుతుందండి. కాబట్టి టీవీ సౌండ్ మ్యూట్ చేసి మమ్మల్ని క్వశ్చన్ అడగాలి. సో తప్పనిసరిగా జనార్దన్ రెడ్డి గారు మళ్ళీ మీరు కాంటాక్ట్ చేసే ప్రయత్నం చేయండి. సో మరో కాల్ అవుతుంది సార్. శ్యామ్ గారు good morning.
Good morning sir Murthy గారు, వెంకట గారు good మార్నింగ్ సార్.
Good morning, Venkata గారితో మాట్లాడండి.
వెంకట గారు good morning sir.
Good morning అండి.
Sir Oriana power sir, నాకు ఐదు రెండు వేల ఐదు వందల పది రూపాయల దగ్గర ఉంది సార్. ఏం దాని పొజిషన్ ఏంటి?
ఓకే,
ఎగ్జిట్ అవ్వాలా, ఉంచాలా, అది లేదా యావరేజ్ చేస్తున్నారా?
రెండు వేల ఐదు వందలు అన్నారా మీరు?
అవును సార్, రెండు వేల ఐదు వందల సార్.
ఎప్పుడు తీసుకున్నారండి మీరు? అంటే నవంబర్ అట్లా తీసుకున్నారా?
అయ్యా నవంబర్ డిసెంబర్లో తీసుకోండి మేడం.
ఓకే, ప్రస్తుతానికి హోల్డ్ చేయండి, పర్వాలేదు. ఒకవేళ కింద కనుక వస్తే యావరేజ్ చేద్దామండి. అంటే పంతొమ్మిది వందల యాభై అట్లా వస్తే మీరు యావరేజ్ చేద్దరు కానీ.
సో శ్యామ్ గారు అది సూచన. ఎస్ సార్. సార్ మరో కాలర్ లైన్లో ఉన్నారండి, రాము గారు విశాఖపట్నం నుండి. గుడ్ మార్నింగ్ రాము గారు.
సార్ నమస్తే సార్.
నమస్తేనండి సార్, వెంకట గారితో మాట్లాడండి.
సార్ వెంకట గారు good morning sir.
Good morning అండి.
Sir Orchid Pharma six ninety టూలో తీసుకున్నాను సార్.
ఓకే
తర్వాత టాటా మోటార్స్ ఎయిట్ ఫార్టీ టూలో తీసుకున్నాను సార్.
ఓకే,
సో ఇప్పుడు అది హోల్డ్ చేయాలా లేకపోతే ఎగ్జిట్ అవ్వాలా అని
టాటా మోటార్స్ హోల్డ్ చేయండి సార్, పర్వాలేదు, ఇబ్బంది ఏం లేదు. కొంచెం కిందకు వచ్చిన తర్వాత కూడా యావరేజ్ చేయండి. ఆరు వందల అరవై అట్లా వస్తే టాటా మోటార్స్ని యావరేజ్ చేసుకుని హోల్డ్ చేసుకోవచ్చు అండి. కొంచెం లాంగ్ టర్మ్ హోల్డ్ చేసుకునే స్టాకే అయితే కొద్దిగా మీరు దానికి సమయం కనుక ఇవ్వగలిగితే, అంటే మూడు నుంచి ఒక ఆరు నెలలు టైం ఇస్తే మళ్ళీ తిరిగి పెరుగుతుందండి, ఇబ్బంది ఏం లేదు. అలాగే ఆర్చిడ్ ఫార్మా మీరు సిక్స్ హండ్రెడ్ ఎంత అన్నారండి, ఎంతలో తీసుకున్నారండి? సో ఆర్చిడ్ ఫార్మా ఒకవేళ మీరు లాస్లో కనుక ఉంటే హోల్డ్ చేయండి. అలాగే ఎనిమిది వందల ముప్పై దాటిన తర్వాత యావరేజ్ చేసుకుని హోల్డ్ చేయండి, మళ్ళీ పెరుగుతుందండి. అంటే రీసెంట్గా రిజల్ట్స్ కూడా బాగానే వచ్చినాయి, నెక్స్ట్ కమింగ్ రిజల్ట్స్ కూడా బాగుండటానికి స్కోప్ కనిపిస్తుంది కాబట్టి ఆర్చిడ్ ఫార్మాని హోల్డ్ చేసుకోవచ్చు అండి. ఎయిట్ ట్వంటీ ఫైవ్ దాటిన తర్వాత యావరేజ్ ప్లాన్ చేసుకుని హోల్డ్ చేయండి. Eight twenty five to eight thirty అనేది కొంచెం రెసిస్టెన్స్ అండి, ఆ జోన్ దాటిన తర్వాత యావరేజ్ చేసుకోండి.
రైట్ రాము గారు, అది సూచన అండి. సో సో విశ్వేశ్వరరావు గారు కాకినాడ నుండి. గుడ్ మార్నింగ్ విశ్వేశ్వరరావు గారు.
నమస్తే సార్.
సార్ వెంకట గారితో మాట్లాడండి.
సార్ వెంకట గారు
నమస్తే అండి.
ఐఓసి అది పెరగదేటండి అసలు.
కొద్దిగా మనకి స్టాక్ అయితే నూట ఎనభై నాలుగు దగ్గర నుంచి కూడా నూట పన్నెండు రూపాయల వరకు పడిపోయిందండి. కాకపోతే మీరు మార్చి నుంచి కనుక గమనిస్తే మార్చి నుంచి మనకి నూట పది రూపాయల దగ్గర నుంచి ఇప్పుడు ప్రస్తుతం నూట యాభై మూడు రూపాయల వరకు వచ్చిందండి, పెరుగుతుందండి. మార్చి నుంచి చూసుకుంటే మార్చి, ఏప్రిల్, మే, జూన్ ఈ నాలుగు నెలల్లో దాదాపుగా నలభై రూపాయల పైన పెరిగిందండి. సో ఆల్మోస్ట్ చూసుకుంటే స్టాక్ పరంగా చూసుకుంటే more than thirty five percent పెరిగింది నాలుగు నెలల్లోనే. కాబట్టి దాంట్లో మొమెంటం అనేది స్టార్ట్ అయిందండి, పెరగట్లేదు అని అనుకోవద్దు, పెరుగుతుంది. అయితే మనం కొద్దిగా హై ప్రైస్లో తీసుకోవటం మూలన స్టాక్ కొంచెం కిందకు వచ్చి ఇప్పుడు పెరగటం పెరుగుతూ ఉండేసరికి మనకి ఇంకా లాసుల్లోనే కనిపిస్తూ ఉంటుంది ఎవరికైనా పోర్ట్ఫోలియోలో కనుక ఈ స్టాక్ ఉంటే. కాకపోతే హోల్డ్ చేయండి, ఐఓసి పెరుగుతుందండి, మళ్ళీ అప్ సైడ్ ఈ టూ హండ్రెడ్ జోన్ ఏదైతే ఉంటుందో ఆ మార్క్ని అయితే బ్రేక్ చేస్తుందండి. ఒకవేళ మీకు లాస్ అనేది ఎక్కువ ఉంటే, అంటే మీరు ఒకవేళ నూట ఎనభైలు నూట డెబ్బైలు అట్లా ఏమైనా తీసుకుని ఉంటే ప్రస్తుతం ఉన్న ప్రైస్లో యావరేజ్ కూడా ప్లాన్ చేసుకుని హోల్డ్ చేయండి.
రైట్ విశ్వేశ్వరరావు గారు, అదేంటి సూచన. సో మరో కాలర్ లైన్లో ఉన్నారండి, కరీంనగర్ నుండి జగన్ గారు. జగన్ గారు నమస్తే అండి.
నమస్తే సార్.
సార్ వెంకట గారితో మాట్లాడండి.
నమస్తే సార్.
నమస్తే అండి.
ఇది Wendt stock, W E N D T, Wendt stock also Raymond Realty కొత్తగా లిస్ట్ అయింది కదా.
అవునండి.
ఈ రేమండ్ రియాలిటీ ఇప్పుడు అక్యుములేట్ చేసుకోవాలి, ఇప్పుడు కొనుక్కోవచ్చా? అలానే వెంట్ స్టాక్ ఒక ఫైవ్ స్టాక్స్ ఉన్నాయి సార్, ఒక ఫైవ్ పర్సెంట్ ప్రాఫిట్ తోని ఇంకా అక్యుములేట్ చేసుకోవచ్చా?
వచ్చేసి తొమ్మిది వేల ఐదు వందల ఐదులో ఉందండి. అది మేజర్గా రెసిస్టెన్స్ కనిపిస్తుందండి ఈ జోన్లో నాకు. ఏదైనా ఐదు వేల ఐదు వందల యాభై నుంచి ఐదు వేల ఆరు వందలు దాటనంత వరకు కూడా దీంట్లో మళ్ళీ ఫ్రెష్ ఎంట్రీ ప్లాన్ చేయొద్దు. మళ్ళీ మీరు కొత్తగా యాడ్ చేయాలని అనుకుంటే ఐదు వేల ఆరు వందలు దాటిన తర్వాత మళ్ళీ ఫ్రెష్గా యాడ్ చేసుకోండి. కొంచెం ఈ రెసిస్టెన్స్ బ్రేక్ అవనివ్వండి. అలాగే రేమాండ్ రియాలిటీ మీకు ఆల్రెడీ రేమాండ్ షేర్లు ఉంటే మీకు ఇచ్చారా లేకపోతే తీసుకుందాం అనుకుంటున్నారా? ఒకవేళ తీసుకుందాం అనుకుంటే తీసుకోండి. ప్రస్తుతం ఉన్న ప్రైస్లో నైన్ తొమ్మిది వందల ముప్పై ఉందండి. కరెంట్ ప్రైస్లో కూడా మీరు తీసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు రేమాండ్ రియాలిటీ అనేది.
రైట్ జగన్ గారు, అది సూచన అండి.
రైట్.
సో రేమండ్స్ కానీ మీకు వచ్చినా పర్వాలేదు, లేదంటే కరెంట్ ప్రైస్లో తీసుకోవచ్చని సార్ వెంకట గారు చెప్తూ ఉన్నారు. సో సార్ మరో కాలం లైన్లో తీసుకుంది సార్ నరేందర్ రెడ్డి గారు వనపర్తి నుండి. గుడ్ మార్నింగ్ నరేందర్ రెడ్డి గారు.
సార్ నా దగ్గర ఓలా ఎలక్ట్రికల్ ఫైవ్ హండ్రెడ్ ఉన్నాయి సార్. కొద్దిగా పరిస్థితి బాగోలేదు కాబట్టి ఏం చేయమంటారు సార్? అడ్వైజ్ కావాలి
ఎంతలో ఉన్నాయండి?
సార్.
ఎంతలో తీసుకున్నారు?
ప్రైస్ ఎంత అండి? ప్రైస్ ఎంత?
ప్రైస్ ఇప్పుడు నేను ఒక ఒక సిక్స్ మంత్స్ అయింది సార్, కొన్ని ఆఫ్ ఇప్పుడు చాలా పడిపోయింది.
అవునండి, మీరు అంటే డెబ్బై ఐదు ఎనభైలో తీసుకున్నారా?
అవును సార్.
ఓలా ఎలక్ట్రికల్ నేను చాలా ప్లాట్ఫామ్లో వద్దనే చెప్పానండి, దాన్ని అవాయిడ్ చేయమని చెప్తున్నాను. ఒక ఏడెనిమిది నెలల నుంచి కూడా అవాయిడ్ చేయమని చెప్తున్నాను. అది ఇంకా కిందకు వచ్చే సూచనలే కనిపిస్తున్నాయి. మధ్యలో ఏదన్నా కొంచెం స్పైక్ లాంటిది వచ్చేదన్నా న్యూస్ వచ్చి కొంచెం పెరిగినప్పుడు ఎగ్జిట్ అయిపోవడానికి ట్రై చేయండి. ఓలా ఎలక్ట్రికల్ ఇప్పుడు అప్పుడే పెరిగే పరిస్థితి అయితే లేదు.
Right sir.
Right sir. Sir అది సార్, సో అది సూచన అండి. సో సార్ మళ్ళీ కాలర్ జనార్దన్ నాయుడు గారు లైన్లోకి వచ్చారు. గుడ్ మార్నింగ్ జనార్దన్ నాయుడు గారు.
గుడ్ మార్నింగ్
ఎస్ సార్, మాట్లాడండి వెంకట గారితో.
వెంకట్ గారు, నమస్తే.
నమస్తే అండి.
అదే మ్యూచువల్ ఫండ్ గురించి కొత్తగా కట్టాలనుకుంటున్నాం.
ఓకే, మీరు ఎన్ని సంవత్సరాలు ఇన్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నారు?
అది మేము రెండు సంవత్సరాలు సార్.
రెండు సంవత్సరాల కోసం అయితే వెరీ షార్ట్ టర్మ్ ఫండ్స్ అని ఉంటాయండి. Very short term funds, short term funds అని రెండు రకాలు ఉంటాయి. సో వాటిల్లో ఇన్వెస్ట్ చేయండి. అవి ఏ కంపెనీ అయినా పర్వాలేదు, దాదాపుగా అన్ని కంపెనీలు కూడా అలా ఒకే విధమైన రిటర్న్స్ ఇస్తాయండి దాదాపుగా. ఎందుకంటే షార్ట్ టర్మ్లో మనకు వచ్చేసరికి రిటర్న్స్ దాదాపు పెద్ద డిఫరెన్స్ ఉండదు, లాంగ్ టర్మ్కి వచ్చేసరికి డిఫరెన్స్ అనేది కనిపిస్తూ ఉంటుంది. సో ఏదైనా పర్వాలేదండి, మీరు ఎస్బీఐలోకి వెళ్ళినా లేకపోతే హెచ్డిఎఫ్సి ఉన్నా మీకు ఏది బ్యాంకులో అయితే అకౌంట్ ఉందో ఆ బ్యాంకు వాళ్ళని కన్సల్ట్ చేస్తే వాళ్ళు చెప్తారండి.
రైట్ జనార్దన్ నాయుడు గారు. సో ఏంటంటే తప్పనిసరిగా ఏంటంటే మీరు మీకు ఎవరైనా కావాలన్నా కూడా ఎక్స్పర్ట్ని అక్కడ కాంటాక్ట్ చేయొచ్చు మీ ఏరియాలో. అలాగే హైదరాబాద్లో కూడా ఏంటంటే సార్ వెంకట్ గారు ఉంటారు, ఆయన ఫోన్ నెంబర్ స్క్రీన్ మీద వస్తూ ఉంటుంది. సో మీకు ఇంట్రెస్ట్ని కాల్ చేయాలనుకుంటే తప్పనిసరిగా వెంకట్ గారిని కూడా మీరు కాల్ చేసే అవకాశం ఉంది. ఎస్ సార్, మరో కాలర్ లైన్లో తీసుకుందాం సార్. సార్ కరీంనగర్ నుండి గుడ్ మార్నింగ్ సార్ ప్రసాద్ గారు.
Good morning sir.
Venkata గారితో మాట్లాడండి.
Venkata గారు నమస్కారం అండి.
నమస్తే అండి.
Sir, Infibeam Avenue and Varun Beverages sir, present ఉన్న ప్రైజ్లో తీసుకోవచ్చా?
ఇన్ఫీబీమ్ అవెన్యూస్ వద్దు సార్, కొంచెం అవాయిడ్ చేద్దామండి. ఇంకొంచెం డౌన్ వస్తుందండి. పదిహేను రూపాయల అరవై ఐదు పైసల్లో ఉంది, ఇంకా కిందకి రావడానికి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. దాదాపుగా మనకి పదమూడున్నర వరకు రావడానికి ఛాన్సులు కనిపిస్తున్నాయండి. ఇప్పుడైతే వద్దు, అవాయిడ్ చేయండి. రెండో స్టాక్ అన్నారు, ఏంటిది?
Varun Beverages.
V B L fresh entry అడుగుతున్నారు ఇది కూడా.
Varun Beverages Varun.
Varun Beverages అయితే ఇప్పుడే వద్దండి, కొంచెం మనకి కన్సాలిడేషన్ జోన్లో ఉందండి. సో ఎనిమిది నాలుగు వందల ఎనభై ఐదు దాటిన తర్వాత నాలుగు వందల ఎనభై ఐదు దాటిన తర్వాత వరుణ్ బెవరేజ్లో ఎంట్రీ అనేది ప్లాన్ చేయండి. ప్రస్తుతం అంతా కూడా కొంచెం కన్సాలిడేషన్ జోన్ కనిపిస్తుంది.
రైట్ ప్రసాద్ గారు, అదే అండి సూచన. సో ఆ ఆ ప్రకారంగా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. అలాగే ఏంటంటే ఇంకా లాస్ట్ కాల్ అండి, కర్నూలు నుండి రాజు గారు. గుడ్ మార్నింగ్ రాజు గారు.
సార్ నమస్తే సార్.
వెంకట గారితో మాట్లాడండి.
Sir sir Nivopa health management share తీసుకోవచ్చా సార్ ఈ ప్రైస్లో?
నమస్తే అండి. సార్ చెప్పండి. Wealth management
Hello sir. Hello sir, Nivopa health management health insurance management scheme sir, కొత్తది ఎనభై రూపాయలు ఉంది ఇప్పుడు, ఎనభై రెండు రూపాయలు.
ఏ స్టాక్ అండి?
లివోబా అని చెప్పినట్టు అనిపిస్తుంది సార్. లివోబానా నివోబాను?
నివోపా, ఎన్ఐ వివోపిఏ.
ఎన్ఐ నివోబాట సార్.
నివాబుపానా?
అవును సార్.
ఓకే, నివాబుపా హెల్త్ ఇన్సూరెన్స్ ఇప్పుడు తీసుకోవచ్చు అని అడుగుతున్నారు. ప్రస్తుతం ఈ ప్రైస్లో వద్దండి, ఎనభై ఆరు రూపాయలు దాటిన తర్వాత తీసుకోండి. ప్రస్తుతం ఎనభై నాలుగు పాయింట్ రెండు తొమ్మిదిలో ఉంది. ఎనభై ఆరు రూపాయలు దాటిన తర్వాత నివాబుపాలో ఎంట్రీ ప్లాన్ చేయండి.
సో రైట్ సార్, అదండి రా కర్నూలు నుంచి రాజుగారికి అది సార్ అది సూచన. సో సార్ మరి మనం లాస్ట్లో ఒక లాస్ట్ వన్ మినిట్లో మనం మాట్లాడుకుంటూ ఉంటాం సార్ వెంకట్ గారు. ఏంటంటే సార్ ఎలా అంటే ఏది ఏమైనా షేర్స్ అన్నీ ఉన్నా సరే ఏంటంటే అందరికీ ఇష్టమైంది ఆడవాళ్ళకి పర్టికులర్గా బంగారం.
సార్
బంగారం గురించి ఎట్లా ఉంటుంది, ఈరోజు ఎట్లా ఉండబోతుంది?
బంగారం కొంచెం తగ్గుతుందండి, తగ్గిన తర్వాత తీసుకోండి.
ఎస్ సార్,
ఎందుకంటే బంగారం మనకి లక్ష రూపాయలు కూడా దాటిపోయింది. సో ఈ పరిస్థితిలో వద్దు, కొంచెం కిందకే వస్తుంది. మనం క్రిందసారి కూడా చెప్పుకున్నాం బంగారం కొంచెం కిందకు వస్తుందండి అని.
ఎస్ సార్,
సో గడిచిన మూడు రోజుల్లో కూడా కొంచెం కిందకు వస్తుంది. ప్రస్తుతం తొంభై ఆరు వేల నాలుగు వందల నలభైలో ఉంది. కొంచెం ఇంకా కిందకు వస్తుందండి, మనకి దాదాపుగా తొంభై నాలుగు వేల వరకు కూడా వస్తుంది. తొంభై నాలుగు వేలకు వచ్చినప్పుడు అప్పుడు దీంట్లో ఇన్వెస్ట్మెంట్ అనేది ప్లాన్ చేయండి. కొంచెం కిందకు వస్తుందండి, ఇంకా
తప్ తప్పనిసరిగా, ఎందుకంటే ఈ ప్రత్యేకమైన క్వశ్చన్ తప్పనిసరి అంటే మన మహిళా ప్రేక్షకుల కోసం.
బంగారం తగ్గుతుందండి, ఇప్పుడైతే ఏం తీసుకోవద్దు, వెయిట్ చేయండి.
Yes sir, yes sir, yes sir. Sir silver position అంటే ఒక ఒక హాఫ్ మినిట్లో
సిల్వర్ లాంగ్ టర్మ్ కోసం తీసుకోమనే చెప్తున్నానండి.
లాగ్ తీసుకోవచ్చు. Okay, right right right. So సంతోషం సార్, చాలా thank you, thank you very much sir Venkat గారు. Thanks for joining for today's live program. So ఇది ఇవాటి బిజినెస్ ప్రైమ్ టైం. సో చూస్తూనే ఉండండి ప్రైమ్ నైన్. నమస్తే.